అంటే దానివల్ల గోదావరి నది మనకు దొరికింది. అది సరే, అది వేరే కథ. ఇక్కడ జరిగింది మనం చెప్పుకుందాం దేవీ భాగవతంలో ఉన్న విషయాన్ని. అంటే ఇవన్నీ పెద్దల వల్ల వినటం, ఆ పురాణాలు కూడా చదవటం వల్ల అది మీతో పంచుకుంటున్నాను, అంతే తప్ప వేరే విధంగా అర్థం చేసుకోకండి దయచేసి. గౌతముడికి ఇదంతా వింతగా కనపడింది. ఏమిట్రా నేను హుమ్ అంటేనే గోవు చచ్చిపోవటం ఏంటని ఆ హోమం పూర్తి చేసి యువతలకు వచ్చాడు. అసలు సంగతి ఏమిటా అని ఒక్కసారి దివ్య దృష్టి సారించాడు. విషయం అర్థమైంది. ఇదంతా బ్రాహ్మణుల పన్నాగమని తేలిపోయింది. ఒరే, అసూయాగ్రస్తులై ఇంతకు తెగిస్తారా, కుట్రలు పన్నుతారా అని కోపం భగభగలాడింది. ప్రళయకాల ప్రచండ రుద్రుడైపోయినాడు. కన్నుల్లో నిప్పులు కురిసినాయి. వెంటనే కుంభవృష్టిగా శాపాలు కురిపించాడు. ఒక శాపం కాదు, చాలా శాపాలు. ఒక పెద్ద పారాగ్రాఫ్ ఉంది ఆయన పెట్టిన శాపాలన్నీ. ఓరి బ్రాహ్మణాధములారా, వేదమాత పట్ల, గాయత్రి ధ్యానం పట్ల, ఆ మంత్ర జపం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక అని మొట్టమొదటి శాపం ఇచ్చాడు. అంటే గాయత్రి మంత్రం ఇక మీరు చెయ్యరు పొమ్మన్నాడు. అలాగే వేదం పట్ల, వేదోక్తమైన యజ్ఞాల పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక అని రెండో శాపం. అంటే వేదం మర్చిపోతారు ఇక వీళ్ళు, వేదం పట్ల వైముఖ్యం ఏర్పడుతుంది. అంటే వేదం నేర్చుకోకూడదనేటువంటిది ఒక భావన, వ్యతిరేకత. అలాగే శివుడి పట్ల, శివుడి యొక్క మంత్రాల పట్ల, శివుడి యొక్క శాస్త్రాల పట్ల మీకు సదా వైముఖ్యం ఏర్పడుగాక అని, అంటే శివారాధనకు దూరంగా అమ్మన్నాడు. అలాగే మూల ప్రకృతి శ్రీదేవి పట్ల, ఆమె యొక్క మంత్రాల పట్ల, ఆమె యొక్క కథల పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక అని అమ్మవారిని కూడా వాళ్ళు మర్చిపోయేటట్టుగా శాపం పెట్టాడు. అలాగే దేవి యొక్క నామ సంకీర్తన పట్ల మీకు సదా వైముఖ్యం ఏర్పడుగాక అన్నాడు. అలాగే దేవీ భక్తుల యొక్క సాన్నిధ్యం పట్ల, దేవీ భక్తులను అర్చించడం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. అలాగే రుద్రాక్ష, బిల్వపత్రాల పట్ల, పరిశుభ్రమైన విభూతి పట్ల మీకు సదా వైముఖ్యం ఏర్పడుగాక. అలాగే అద్వైత జ్ఞాని పట్ల, శాంతి దాంత్యాది సాధనల పట్ల మీకు సదా సర్వదా వైముఖ్యం ఏర్పడాలి.
అలాగే నిత్య కర్మానుష్ఠానం పట్ల, అగ్నిహోత్రం పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడాలి. అలాగే గోదానాది సత్కర్మల పట్ల, పితృశ్రాద్ధాల పట్ల, వ్రతాల పట్ల, ప్రాయశ్చిత్త కార్యక్రమాల పట్ల మీకు సర్వదా వైముఖ్యం ఏర్పడుగాక. ఇన్ని రకాల శాపాలు పెట్టాడు. అసలు ఇన్ని శాపాలతో పనే ఉంది. గాయత్రీదేవి యొక్క మూల ప్రకృతి పరమేశ్వరి మీ మీద కోపాగ్నులు సర్వదా కురిపించుగాక అన్నాడు. భయంకరమైన శాపం పెట్టాడు. ఇక మీరు అంధకూపాది నరకకొండాల్లోనే మీ అందరి ఉనికి అని తెలుసుకోండి, పోండి అని ఆ బ్రాహ్మణుల మీద వాగ్దండం ప్రయోగించి నీళ్లు స్పృశించి దేవీ దర్శనం కోసమని గాయత్రి మందిరానికి వెళ్ళిపోయాడు. అక్కడ పోయి సాష్టాంగంగా అమ్మకు నమస్కారం చేశాడు. ఆ దేవి కూడా ఆ బ్రాహ్మణుల దృష్టి చేస్తానికి ఆశ్చర్యపోయింది వాళ్ళు చేసిన పనికి. ఇప్పటికీ కూడా ఆ దేవి యొక్క ముఖం విస్మయయుక్తంగా ఉంటుంది అన్నారు. అంటే ఆశ్చర్యచకితురాలై ఉంటుందిట. తన సన్నిధికి వచ్చి కుమిలిపోతున్నాడు కదా గౌతముణ్ణి. గాయత్రి మాత ఓదార్చింది, నాయన వచ్చా, పాముకు పాలు పోసినట్లయింది, విషంగానే మారుతుందయ్యా, అది సహజం, వాళ్ళ కర్మ అలా కాలింది, నువ్వేం చేస్తావు, మహాభాగా నువ్వు శాంతించు అన్నది. అప్పుడు అమ్మవారి యొక్క ఆశ్వాసన వల్ల గౌతముడు తేరుకున్నాడు. మళ్లీ యథాపూర్వకంగా తపస్సు మొదలుపెట్టాడు. ఇక్కడేమైంది, ఆ గౌతముడి శాపానికి గురైన విప్రులందరికీ వేదాలు మరుగున పడ్డాయి. సంధ్య వారుద్దామంటే నోట్లోంచి అక్షరం బయటికి రావట్లా, గాయత్రి మంత్రం గుర్తు రావటంలా. ఆశ్చర్యపోయినారు. మళ్ళీ అందరూ గుమిగూడారు. ఓ, గౌతముడి శాపం పనిచేస్తోందని గుర్తించారు. చేసిన దుర్మార్గానికి పశ్చాత్తాపడ్డారు. చూడండి, ముందు చేసిన పనికి పశ్చాత్తాపడి పరుగు పరుగున వచ్చారు అందరూ. ఆ గౌతమ మహర్షి కాళ్ల మీద పడ్డారు. కన్నీటితో పాదాలు కడిగారు ఆయనకి. వెక్కి వెక్కి ఏడిచారు. ముఖం చెల్లక క్షమించు క్షమించు క్షమించని లెంపలేసుకున్నారు. పాపం ఆయన కరుణాపూర్ణ హృదయుడు కదా. ఆయన మెల్లగా, ఓ ప్రియులారా, నా శాపానికి తిరుగులేదు, మీరు కృష్ణావతార పర్యంతం మీ అందరి ఉనికి కుంభీపాకంలోనే అన్నాడు. అంటే ద్వాపర యుగాంతం వరకు మీరంతా కుంభీపాకంలో పడి ఉంటారు. అటుపైన కలియుగం వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ తన పాదాన్ని ఇక్కడ ఉపసంహరించగానే కలియుగం మొదలు అని చెప్పెళ్ళాడు ఆయన. అప్పుడు ఆ నరకం నుంచి బయటపడి భూలోకంలో మళ్ళీ బ్రాహ్మణ వంశాల్లో పుడతారు. అయితే వేద మార్గ విముఖులై పతితులు అవుతారు. ఇది తప్పదు.
మీకు నిజంగా తప్పించుకోవాలనే కోరిక ఉంటే ఆ జన్మలోనైనా గాయత్రి పాదపద్మాలను భక్తితో సేవించండి, వెళ్ళండి అని నిష్కర్షగా చెప్పాడు. సాగనంపాడు వాళ్ళని, సలహా చెప్పాడు. గాయత్రీమాత యొక్క పాదపద్మాలను భక్తితో సేవించండి అన్నాడు. అప్పుడు అమ్మవారి అనుగ్రహం కలిగితే మళ్ళీ మీకు అన్ని గుర్తొస్తాయని. అందుచేత ఓ రాజా, ఆ పరమేశ్వరిని సర్వాత్మనా సేవించుకోవాలి వ్యాసుడు అంటున్నాడు. శక్తి యొక్క ఉపాసన ఒక్కటే నిత్యోపాసన. ఇది చెయ్యడిని వాడికి అధపతనం తప్పదన్నాడు. ఇక అత్యంత సుందరము, మహాదేవికి స్థిర నివాసము, హరిహర బ్రహ్మాదులకు కూడా అత్యంత దుర్లభమైనది మణిద్వీప వర్ణన వినిపిస్తాను, శ్రద్ధగా వినవయ్యా అన్నాడు. మణిద్వీపం మొదలు పెడుతున్నాడు వ్యాసమహర్షి. సరే, ఇవాళ చెప్పుకోగలిగినంత వరకు చెప్పుకుందాం. మణిద్వీపం తక్కింది రేపు, ఎందుకంటే ఇది చాలా పెద్దది, 5 అధ్యాయాలు ఉంటుంది మణిద్వీప వర్ణన. జనమేజయ, బ్రహ్మలోకానికి ఊర్ధ్వభాగంలో సర్వలోకం ఉందని విన్నావు కదా అన్నాడు. సర్వలోకం అదే మణిద్వీపం, మహాదేవి యొక్క నివాసం. సర్వలోకాల కంటే, సర్వ విధాల కంటే అధికం కాబట్టి దీన్ని సర్వలోకం అంటారు. ఇది తెలుసుకోవాలి, ఎందుకు సర్వలోకం అనే పేరు వచ్చింది. అక్కడ పరాంబికియే స్వయంగా ఈ లోకాన్ని తన ఇచ్ఛానుసారం మనస్సుతోటి కల్పించుకుంది ఆమె. మనో సంకల్పం ద్వారా ఏర్పడింది ఆ లోకం. అన్ని లోకాల కంటే ముందు తన కోసం, తన నివాసం కోసం నిర్మించుకున్నటువంటి అద్భుత లోకం అయ్యాది అదే మణిద్వీపం. ఛత్రీభూతం త్రిజగతో భవ సంతాపనాశకం ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాం తు సత్తమా. ఇది కైలాసం కంటే, వైకుంఠం కంటే, గోలోకం కంటే అత్యధికం. దీనికన్నా సుందరమైనది ముల్లోకాలలో ఎక్కడా లేదు. ఇది 3 లోకాలకి గొడుగు లాంటిది అన్నది. గొడుగు ఏం చేస్తుంది? రక్షిస్తుంది ఎండ నుంచి, వర్షం నుంచి. కాబట్టి 3 లోకాలని రక్షించేది ఈ యొక్క అమ్మవారి లోకం, సర్వలోకం. దీని నీడలోనే బ్రహ్మాండాలన్నీ చల్లగా ఉంటున్నాయ్యా అని అమ్మ అని చెప్తున్నాడు వ్యాస మహర్షి. ఈ మణిద్వీపానికి చుట్టూ సుధా సముద్రం ఉంది, అంటే అమృత సముద్రం. ఇది బహుయోజన విస్తీర్ణమైంది, అత్యంత గంభీరంగా ఉంటుంది. గాలి తాకిడికి ఎగిసిపడే తరంగాలు, అలాగే రత్నాలు దొరికే ఇసుక తిన్నెలున్నాయి. శంఖాలకు మత్స్య జాతులకు లెక్కే లేదు.
గాలిలో తేలి వస్తున్న నీటి తుంపర్లున్నాయే, మణిద్వీపం అంతా ఎప్పుడు సుఖశీతలంగా ఉంటుంది, అంటే ఏసీలాగా ఉంటుందని. రంగురంగుల జెండాలతోటి అటు ఇటు ప్రయాణం చేస్తున్న నావలు కనువిందు చేస్తుంటాయి. దాని ఒడ్డున ఒక మహావృక్షం ఉందయ్యా, అది రత్నద్రుమం, అంటే రత్నాల చెట్టు అనమాట. అంటే నవరత్నాలు ఆ చెట్టు నుంచి వస్తాయని అర్థం. దాని మీదుగా చూస్తే ఉన్నతంగా ఆకాశంలో కనపడుతుంది ఒక ప్రాకారం. ప్రాకారం అంటే కోట గోడ. అది ఇనుము ధాతువుతో నిర్మితమైంది. ఇదే మొట్టమొదటిది ప్రహరీ గోడ, మొదటి ప్రాకారం. ఇనుముతోటి ధాతు శిలలతోటి దృఢంగా నిర్మించినటువంటి ప్రాకారం ఇది. దీని ఎత్తు 7 యోజనాలు, ఆ గోడ ఎత్తు. నానా విధమైనటువంటి శస్త్ర ప్రహరణాలు ధరించినటువంటి నానావిధ యుద్ధ విశారదులైన రక్షక భటులు ఆ ప్రాకారం మీద అంతటా కావలి తిరుగుతూ ఉంటారు, పహరా కాస్తుంటారు, విధి నిర్వహణలో ఆనందిస్తుంటారు వాళ్ళు. కొంతమంది అటువంటి పహరా డ్యూటీలో పెడితే ఏడుస్తుంటారు, కానీ వీళ్ళు ఆనందిస్తుంటారు, అమ్మవారికి సేవ చేస్తున్నామని. ఆ మహాప్రాకారానికి 4 దిక్కుల 4 ద్వారాలు ఉన్నాయి. 100 మంది ద్వారపాలకులు ఉన్నారు అక్కడ, ఒక్కొక్క ద్వారం దగ్గర. ఒక్కొక్కరి అధీనంలో అనేక గణాలు ఉన్నాయి. మళ్ళా వాళ్ళందరూ సామాన్యులు కాదు, అందరూ దేవీ భక్తులే. దేవీ దర్శనం కోసం దేవతలు వస్తుంటారు. వాళ్ళ వెంట వచ్చే గణాలు, వాళ్ళ వాళ్ళ వాహనాలు ప్రతి ద్వారం దగ్గర కనపడుతుంటాయి. అమ్మవారి దగ్గరికి వస్తారు కదా, వాళ్ళందరూ రథాల్లో విమానాల్లో వస్తారు. అవన్నీ అక్కడ పార్క్ చేయడానికి అంత ప్రదేశం ఉందని, పార్కింగ్ ప్లేస్. అలాగే శతాధిక విమానాలు, వాటి ఘంటాఘోషలు, అసంఖ్యాకమైనటువంటి గుర్రాల శబ్దాలు దిక్కులు చెవులు చిలులు పడేటట్టుగా వినపడతాయి. అలాగే అక్కడికి వచ్చే గణాలు ఉన్నాయే, వాళ్ళు కిలకిలా రావాలు చేస్తుంటారు. కొంతమంది వేత్రహస్తులు ఉంటారు, అంటే దండం పట్టుకొని ఉంటారు, వేత్రహస్తులు అంటారు వాళ్ళు. వాళ్ళ దండంతో కొడుతూ ఉంటారు. అలాగే కిక్కిరిసిపోయినటువంటి ఆ ప్రాంతంలో ఎవరి మాట ఎవరికి వినపడదు. అంత అంత జనం వస్తారని అక్కడ అంత హోరు ఉంటుంది, తిరణాలలాగా ఉంటుంది అనుకోండి. ఆ ప్రాకార ద్వారం దాటి లోపలికి గనక వెళితే అడుగడుగున సరస్సులు, మంచి నీటితో ఉంటాయి అవి. అలాగే వివిధ రకాల రత్నాల చెట్లు ఉంటాయి. అది దాటి కనుక ముందుకు వెళితే అక్కడ కాంస్య నిర్మితమైనటువంటి ప్రాకారం ఎదురవుతుంది. కంచు, కాంస్యం అంటే కంచు, కంచు లోహంతో నిర్మించబడి ఉంటుంది. మొదటిది ఇనుము, గుర్తుపెట్టుకోవాలి. రెండోది కాంస్యం. ఇలా 18 ప్రాకారాలు ఉంటాయి అమ్మకి. ఆ యొక్క మణిద్వీపంలో అమ్మ ఉండే ప్రదేశానికి వెళ్ళాలంటే దీని మీద ఉన్న గోపురాలు ఆకాశాన్ని తాకుతుంటాయి. ఈ రెండింటికి నడుమ ఉన్న వృక్షజాతులు లెక్కే లేదు. అనేక జాతులు ఉన్నాయి, వృక్షాలు, చెట్లు. సృష్టిలో ఉన్న జాతులన్నీ అక్కడ ఉన్నాయి. నిరంతరం చిగుర్లు తొడుగుతుంటాయి, పుష్పిస్తుంటాయి, పండ్లు వస్తుంటాయి. అలాగే వాటి యొక్క పరిమళాలు ఉక్కిరి బిక్కిరి చేస్తుంటాయి. అక్కడ ఏం చెట్లు ఉన్నాయో చెప్పాడు రెండో ప్రాకారంలో. పనస, లోధ్ర, కర్ణికారం, శింశుప, దేవదారు, కాంచన, ఆమ్ర అంటే మామిడి, సుమేరు, లికుచ, పింగుళ, ఏల, లవంగ, ముచుకుంద, తాళ అంటే తాటి, తమాల, సాల, కంకోల, నాగ, భద్రక, పున్నాగ చెట్లు, సాల్వ, కర్పూరం చెట్లు, అశ్వకర్ణం, హస్తికర్ణం, దాడిమ, దాడిమ అంటే దానిమ్మ, జంబీరం, కురండకం, కనకద్రుమం, చందనం, ఖర్జూరం, ఇక్షు అంటే చెరుకు, భల్లాతకం, బిల్వ వృక్షాలు, తులసీవనం, మల్లికావనం అంటే మల్లెపూలు, ఇవన్నీ కూడా ఉన్నాయి అక్కడ. ఉపవనాలు ఉన్నాయి, రకరకాల బావులు ఉన్నాయి, దిగుడు బావులు ఉన్నాయి. బావి వేరు, దిగుడు బావి వేరు. బావి అంటే గిలకో లేకపోతే ఏదో బకెట్తో తోడుకోవాలి. కానీ దిగుడు బావి అంటే అట్లా కాదు, మెట్లు ఉంటాయి. ఆ మెట్లు దిగి వెళ్ళి మనం నీళ్లు తాగొచ్చు. అవన్నీ మిలమిల్లాడుతుంటాయి. అలాగే కోకిల యొక్క ఆరావాలు, అలాగే తుమ్మిదల యొక్క రవాలు అక్కడ మారుమోగుతూ ఉంటాయి. ప్రతి చెట్టు నుంచి పుష్ప మకరందం కానీ, అలాగే పరిపక్వమైనటువంటి ఫలాల యొక్క రసం పండ్ల నుంచి కారుతూ ఉంటుంది రసం, అవన్నీ ఉంటాయి అక్కడ. అలాగే దట్టంగా నీడ అలుముకొని ఉంటుంది. ఎందుకని పెద్ద పెద్ద చెట్లు, అందుకని నీడ. ఎటు చూసినా ఆ పండ్ల రసాల ప్రవాహాలే. పావురాలు, చిలకలు, గోరువంకలు, హంసలు గుంపులు కట్టి ఎగురుతూ ఉంటాయి. వాటి రెక్కల గాలికి చెట్ల చిటారు కొమ్మల రెమ్మలు ఊగిసలాడుతుంటాయి. ఏమి వర్ణనో చూడండి, పరమాద్భుతం. అందుకని అక్షరం మొక్క వదలకుండా మీకు చెబుతాను ఈ వర్ణన.
వనమంతటా కూడా సుగంధ పరిమళాలే. లేడి కూనలు కుదుపులు కుదుపులుగా చెంగనాలు పోతుంటాయి. అక్కడ నాట్యం చేస్తున్న నెమలులు క్రేంకారాలు చేస్తుంటాయి. క్రేంకారం అంటారు నెమలి యొక్క అరుపుని. ఇవన్నీ కండ్లకి చెవులకి హాయి గొలుపుతున్నాయి. ఆ తరువాత మూడవది తామ్రశాల, అంటే తామ్ర ప్రాకారం, అంటే రాగిది. ఇది చతురస్రాకారంలో ఉంటుంది. ఎత్తు 7 యోజనాలు. ఈ రెండు శాలలకు నడుమ కల్పవృక్ష వాటికి ఉంది. అంటే కోరిన కోరికలు తీర్చే వృక్షాలు కల్పవృక్షాలు. అక్కడ వాటి పువ్వులు బంగారు కాంతులతో ఉంటాయి. పత్రాలు కూడా అంతే, అంటే ఆకులు కూడా. వాటి పండ్లలో గింజలు రత్నాలుగా ఉంటాయి. వాటి సుగంధం 10 యోజనాల వరకు వ్యాపిస్తూ ఉంటుంది. ఆ వనాన్ని ఎల్లకాలము వసంతుడే సంరక్షిస్తుంటాడు. అతడే పరిపాలకుడు. అక్కడ పుష్పాలతో తయారు చేసిన కిరీటం పెట్టుకుంటాడు. అలాగే పుష్పాలతో తయారు చేసిన గొడుగు పెట్టుకొని ఉంటాడు. ఆయనకి ఇద్దరు భార్యలు, ఒక ఆమె మధుశ్రీ, ఇంకో ఆమె మాధవశ్రీ. పూల గుత్తులతోటి బంతులు ఆడుకుంటుంటారు వాళ్ళు. అన్ని వైపులా మకరందం జాలువారే ఆ సుందరవనంలో దేవతలు గంధర్వులు తమ తమ వనితలతోటి జంటలు జంటలుగా గానలోలులై విహరిస్తూ కనపడతారు. అక్కడ 10 యోజనాల దూరం వ్యాపించే ఆ సుగంధ గమనాన్ని ఆ వనమన్న వాళ్ళకి వల్లమాలిన ప్రేమ. ఎందుకని అంత బాగుంటుంది కాబట్టి వసంతలక్ష్మికి అది ఆటపట్టు. అక్కడే ఉంటుంది వసంతలక్ష్మి. అంటే ఆ శోభ అంత ఉంటుందని. వసంత ఋతువులో ఎలా ఉంటుందో ఎప్పుడు అట్లానే ఉంటుంది అక్కడ. అది దాటితే సీసంతో నిర్మితమైన ప్రాకారం వస్తుంది. ఇది నాలుగోది. దీని ఎత్తు కూడా అంతే ఉంటుంది. ఈ రెండింటి నడుమ సంతాన వనవాటికి ఉంటుంది. దాని పువ్వులు 10 యోజనాల దూరం వ్యాపిస్తుంది వాటి యొక్క గంధం. అన్ని బంగారు పూలే, ఎప్పుడు వికసించే ఉంటాయి. ఆ చెట్ల మొదళ్లలో అమృతరసపూర్ణమైనటువంటి ఫలాలు ఉంటాయి. అంటే ఆ పండ్ల రసం అమృతంతో సమానం. గ్రీష్మ ఋతువు ఇక్కడ తోటమాలి. ఇక్కడ తోటమాలి ఎవరంటే గ్రీష్మ ఋతువు. ఇందాక వసంతుడు. ఇతడికి శుకశ్రీ, శుచిశ్రీ అని ఇద్దరు భార్యలు. ఇవన్నీ సంకేతాలు గమనించండి.
శుకం అంటే ఏంటి? చిలక. ఎండ వేడిమికి తట్టుకోలేని ప్రాణులు ఈ వనంలో ఈ సంతాన వృక్షాల నీడకు చేరుకుంటుంటాయి. దేవతలు, సిద్ధులు, విలాసిని మణులు వీళ్ళందరూ కలిసి ఈ చందన చర్చలు జరుపుకుంటారు ఇక్కడ ఈ వనంలో. అంటే చందనం పూసుకొని, చందన చర్చ అంటే చందనాన్ని పూసుకోవటం ఒంటికి. ఇక్కడ విశ్రాంతి తీసుకుంటుంటారు. పుష్పమాలికలు దండిగా అలంకరించుకొని తాళ వృంతాలు అంటే తాళ చెట్లు విసురుకుంటూ శీతల పానీయాలు సేవిస్తూ హాయిగా విశ్రాంతి తీసుకుంటుంటారు. ఈ ప్రాకారం తరువాత ఇత్తడి ప్రాకారం వస్తుంది, ఐదోది. ఇది కూడా 7 యోజనాలు వస్తుంటుంది ఈ ప్రహరీ. ఇక్కడ ఈ రెండు స్థలాలకు మధ్య హరిచందన వృక్షవాటిక ఉంది. గమనించండి, ఇందాక సంతాన వృక్షవాటిక, ఇది హరిచందనం. వర్ష ఋతువు ఇక్కడ వనపాలకుడు. మొదటి దానికి వసంతుడు, రెండో దానికి గ్రీష్ముడు, ఇక్కడ వర్ష ఋతువు. ఇక్కడ ఈయన మేఘ కవచం ధరించి ఉంటాడు, ఎందుకని వర్షాలు కురిపిస్తాడు కాబట్టి. ఇతడు కనుక మాట్లాడితే పిడుగులు పడ్డట్టుంటుంది, ఎందుకని మేఘాలే కదా గర్జించేది. సహస్రముఖాలుగా వర్షధారులు కురిపిస్తూ ఈ వనాన్ని పెంచి పోషిస్తుంటాడు ఆయన. ఇతరకు కూడా భార్యలున్నారు. నభస్య స్త్రీ, స్వరాస్య, రస్యమాలిని, అంబా, అతుల, నితత్ని, అభ్రంబతి, మేఘయంతిక, వర్షయంతి, చుపుణిక, వారిధార అని 12 మంది శక్తులతో ఉంటాడీయన. ఈ హరిచందన వనంలో చెట్లన్నీ ఎప్పుడు చిగురు తిరిగే ఉంటాయి, కొత్త తీగలు అల్లుకుంటూ ఉంటాయి, నేలంతా గడ్డితోటి పచ్చగా ఉంటుంది. ఇక్కడ నదీ నదాలు పోటెత్తి హోరెత్తుంటాయి, ఎందుకని వర్షం కురిపిస్తాడు కదా ఎప్పుడు. అందుకని దేవతలు, సిద్ధులు, దేవీ పూజ తత్పరులు ఈ వనంలో వాళ్ళ ధర్మపత్నులతో కలిసి నివాసం ఉంటారు. ఇక ఆరోది ఇత్తడి ప్రాకారం, ఆరకూటం అంటే ఇత్తడి ప్రాకారం. అంటే ఐదోది ఇత్తడి అనుకున్నాం కదా, ఆ ఇత్తడిది కనుక దాటితే పంచలోహాలతో ఉండే ప్రాకారం వస్తుంది ఆరోది. 5 లోహాలు కలిపితే ఏర్పడేది పంచలోహం. విగ్రహాలు కూడా తయారు చేస్తాం దాంతో. దీని ఎత్తు కూడా అంతే ఉంటుంది. ఆ ఇత్తడి దానికి ఈ పంచలోహ ప్రాకారానికి మధ్య మందార తరువాటికి ఉంది. అంటే మన ఊళ్ళల్లో ఉండే మందార పూలు అనుకోకండి, దేవలోకంలో ఉండే మందార వృక్షం.
అలాగే శరదృతువు దీనికి ఇక్కడ అధిష్టాన దేవత. ఇష్టలక్ష్మి, ఊర్జలక్ష్మి ఈయనకు భార్యలు. ఈ వనంలో సిద్ధ దంపతులు నివసిస్తూ ఉంటారు. సిద్ధులు అంటే దేవజాతి ఒకటది, సిద్ధులు సాధ్యులు అంటుంటాం కదా. ఇక ఏడవ ప్రాకారం రజతం, వెండితో నిర్మాణం చేసింది. ఇది 7 యోజనాలు ఎత్తే. దీని బురుజులున్నాయే మిలమిలలాడుతుంటాయి. ఈ రెండు ప్రాకారాలకు మధ్య పారిజాత వన వాటికి ఉంది. దాని పువ్వులు 10 యోజనాల దూరం గంధం వెదజల్లుతూ ఉంటుంది, సువాసనలు. దేవి పరిచారకులు ఈ వనంలో విహారం చేస్తుంటారు. ఇక్కడ ఓ తోటమాలి హేమంత ఋతువు. ఇతడికి సహస్రి, సహస్యశ్రీ అనేటువంటి ఇద్దరు భార్యలు. ఈ తోటలో సిద్ధులు, దేవీ వ్రతులు సంచరిస్తుంటారు. అంటే దేవీ వ్రతం చేసేవాళ్ళు. తర్వాత 8వ ప్రాకారం సౌవర్ణ ప్రాకారం, అంటే బంగారం కరిగించి ప్రాకారంగా పోశారు. దీని ఎత్తు కూడా 7 యోజనాలే. ఈ రెండింటికి నడుమ కదంబ వన వాటికి ఉంది. అమ్మవారికి ఇష్టం కదా. ఇక్కడ పుష్పాలు అద్భుతమైనటువంటి కాంతితో ఉంటాయి. అలాగే ఆ కదంబ పుష్పాల్లో నుంచి వచ్చే మకరందం గనక తాగితే ఆత్మానందం అనుభూతికి అందుతుంది. ఇక్కడ శిశిర ఋతువు ఉన్నాడే, ఆయన అధినేత. తపశ్రీ, తపస్యశ్రీ అనేటువంటి వాళ్ళు ఈయనకు భార్యలు. వీళ్లతో ఆనందిస్తుంటాడు. ఈ వనంలో మహాసిద్ధులు, దేవీదానాలు చేసిన వాళ్ళు ధర్మపత్ని సమేతులై పరివార సమేతులై మహానందాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది దాటితే పుష్యరాగ ప్రాకారం కనపడుతుంది. ఇక్కడ కుంకుమ అరుణకాంతులు విరజిమ్ముతూ కనపడుతుంది. ఇది ఈ రెండు ప్రాకారాల మధ్య అంతా కూడా పుష్యరాగమయమే. అంటే నవరత్నాల్లో ఒకటి పుష్యరాగం. ఇక్కడ వనాలు, ఉపవనాలు, వృక్షాలు, ఎగిరే పక్షులు, కదిలే జంతువులు, పారే నీళ్లు అన్నీ పుష్యరాగమయాలే. ఒక్కటేమిటి, ఈ ప్రాకారంలో సమస్తము పుష్యరాగమయమే. సువర్ణశాల కంటే కూడా ఇది తేజస్సులో 1,00,000 రెట్లు అధికం అన్నాడు. బంగారం దానికంటే కూడా. జనమేజయ, ఇటుపైన చెప్పబోయే రత్న ప్రాకారాలకు అన్నింటికీ ఇదే పద్ధతి ఉంటుంది అని చెబుతూ ఉన్నాడు వ్యాస మహర్షి. మరి మిగిలినటువంటి 9 ప్రాకారాలు ఎలా ఉంటాయి, అమ్మవారు ఉండేది ఎక్కడ, ఎలా ఉంటుంది ఆ తల్లి అనేటువంటి విషయాలతోటి రేపటి రోజు మీతో ముచ్చరించే ప్రయత్నం చేస్తాను.
అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహీశాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఏతత్ ప్రవచన ఫలం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. హరి ఓం తత్సత్.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.